నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో వరిలో అధిక దిగుబడులనిచ్చే శ్రీవరి సాగు విధానంపై శ్రీకాకుళం జిల్లా రైతుల అనుభవాలను తెలుసుకుందాం. వరిలో అధిక దిగుబడులు సాధించాలంటే శ్రీవరి సాగు పద్ధతి మేలని వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతులకు సూచిస్తున్నారు. ఇదే క్రమంలో సిక్కోలు రైతాంగం ఈ విధానంపై ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో చిన్న కమతాలు కలిగిన రైతులు కూడా ఈ పద్ధతినే పాటిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన ప్రకృతి వ్యవసాయ రైతు చిరంజీవి గత 15 సంవత్సరాలుగా శ్రీ పద్ధతి విధానాలను అనుసరిస్తూ మంచి దిగుబడులను సాధించగలుగుతున్నానంటూ తన అనుభవాలను చెబుతున్నారు. మరి ఈ విధానం వల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనాలుంటాయో మరింత వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం.
మన తెలుగు రాష్ట్రాల్లో రైతులు వరి సాగులో విభిన్న రకాల పద్ధతులు పాటిస్తున్నప్పటికీ అందులో తక్కువ ఖర్చు, తక్కువ నీటితో ఎక్కువ దిగుబడినిచ్చే విధానాలపై ఆసక్తి చూపిస్తున్నారు. అందులో భాగంగా రైతులు వరి పంటను శ్రీ పద్ధతిలో సాగు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో రైతులు దీనిపై మక్కువ చూపుతున్నారు. ఇప్పటికే మెట్ట, పల్లపు ప్రాంతాల్లో ఈ పద్ధతిలో వరి నారును వేసుకుంటున్నారు. అందులో ముఖ్యంగా ఎచ్చెర్ల, ఆముదాల వలస, బూర్జ, శ్రీకాకుళం రూరల్, హిరమండలం, లావేరు, కంచిలి మండలాల్లో శ్రీవరి సాగు చేస్తున్నారు. తక్కువ కూలీల ఖర్చు, తక్కువ నారుతో వేరు లోతుగా వెళ్లటం వల్ల మంచి దిగుబడి సాధించగలుగుతామని రైతులంటున్నారు. ఈ సంవత్సరం శ్రీకాకుళం జిల్లాలోని 7 మండలాల్లో 45,000 ఎకరాల విస్తీర్ణంలో 165 మంది సన్నకారు రైతులు శ్రీవరి సాగు విధానంలో పండిస్తున్నారు. విత్తన శుద్ధిలో భాగంగా బీజామృతాన్ని వినియోగిస్తూ శుద్ధి చేసిన విత్తనాలతోనే ఈ నారును తయారు చేసుకుంటున్నారు. రైతులు తమ పొలాల్లోనే టైప్ 1 జీవామృతాన్ని సిద్ధం చేసుకుని 10 రోజులకొకసారి అందించటం వల్ల నారు చక్కగా పెరుగుతోందని రైతులు చెప్తున్నారు.
శ్రీవరి సాగు విధానంలో వరిని పండిస్తున్నటువంటి రైతుని గత 15 సంవత్సరాల నుంచి కూడా శ్రీవరి విధానం అనేది నేను పండిస్తున్నాను. శ్రీవరి విధానం అనేది అంటే కేవలం పెట్టుబడి లేకుండా పెట్టుబడి తక్కువతో పండించేటువంటి వరి పంటనే శ్రీవరి విధానం అంటారు. ఎలాగంటే శ్రీవరి విధానంలో పండించినటువంటి వరికి 2 కేజీల విత్తనాలు ఎకరా విస్తీర్ణంలో ఉడవడానికి సరిపోతాయి. ఒక్క మొక్కే వరిలో పెట్టాలి. అయితే భూమిని చదును చేయడం చాలా శ్రద్ధతో బాధ్యతతో చేయాలి శ్రీవరి విధానం ఉడిసేటప్పుడు. ఈ శ్రీవరి విధానంకి బాధ్యత అనేది అదేని. అయితే నారు కూడా ఆ రైతు పొలం గట్టు మీద నారు పోసుకొని కొద్ది గత్త వేసి ఆ నారు పోసుకొని ఆ విత్తనాలని 2 కేజీల విత్తనాలు జల్లి ఆ నారు 8 రోజులు వచ్చేసరికి శ్రీవరి విధానం ఉడాలి. అంటే నారు పోసిన టైంలోనే ఆ రైతు దమ్ము కూడా అవతల పట్టాలి. ఆ దమ్ము పట్టిన రోజునే నారు పోయాలి. 8 రోజులు దమ్ము మురుగుతుంది. ఆ 8 రోజుల్లో నారు పెరుగుతుంది. ఇది ఆ నారు పెరిగే టైంకి మనము ఈ మన్ని ప్లాట్గా తయారు చేసుకొని మళ్ళీ నీరు లేకుండా సమతుల్యంగా ఉంచి దానిపైన ఒక మార్కర్ అనే ఒక పరికరం ఉంటుంది. ఆ పరికరంతో అచ్చులు తీసి ఆ అచ్చుల ప్రకారం 25 సెంటీమీటర్లకు ఒక మొక్కని నాటే విధానాన్నే శ్రీవరి అంటారు. ఈ విధానంతో ఉడిసినటువంటి శ్రీవరి కనీసం 70 నుంచి 80 పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే దీనికి ప్రధానమైనటువంటి పని ఏంటంటే కోనోవేటర్తో 3 సార్లు 10 రోజుల వ్యవధితో ఉడిచిన 10 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత, 30 రోజుల తర్వాత కోనోవేటర్తో ఆ భూమిని కదపాలి. కదిపినప్పుడు ఆ కలుపు పోతుంది, వేరు వ్యవస్థ బాగా పెరుగుతుంది, పిలకల శాతం అధికంగా పెరిగే అవకాశం వస్తుంది. ఒక కోనోవేటరు తిప్పిన టైం 10 రోజుల గ్యాప్లో కనీసం ఒక 10 నుంచి 15 ఫస్ట్ విడతలో 15 నుంచి 15 పిలకలు వస్తాయి. రెండో కోనోవేటర్కి 50 పిలకల వరకు పెరుగుతుంది. మూడో కోనోవేటర్ తిప్పేసరికి 60-70 పిలకలు వచ్చి అక్కడి నుంచి కోనోవేటర్ తిప్పడానికి కూడా భూమి మీద అవకాశం లేకుండా లైన్లు మొత్తం కప్పడిపోయి దుబ్బు చాలా చైతన్యంగా వస్తాయి. అయితే ఇది మేము చేస్తున్నటువంటి శ్రీవరి విధానం, ప్రకృతి వ్యవసాయంలో చేసినటువంటి శ్రీవరి విధానం. దీనికి 4 సార్లు ఫస్ట్ పిఎండిఎస్ వేస్తాము. పిఎండిఎస్ అంటే ఒక 18 రకాల విత్తనాలని కలిపి ఇందులో వేయడం జరిగింది. ఆ 18 రకాల విత్తనాలని వేసి చేని చాలా ఏపుగా పెరిగిన తర్వాత దమ్ము కలిగి దున్నడం జరిగింది. ఆ కలిగి దున్నటువంటి దమ్ములో ఈ శ్రీవరి విధానాన్ని మేము వేయడం జరిగింది. డ్రమ్ముల ద్వారా జీవామృతాన్ని తయారు చేసుకొని ఆ జీవామృతాన్ని మేము 4 సార్లు ఈ శ్రీవరి విధానంలో పారిస్తాము. 15 రోజులకి ఒకసారి, 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి 3 సార్లు జీవామృతం వేసిన తర్వాత కోనోవేటర్తో దాన్ని భూమిలో కలిపి అలా 3 సార్లు కోనోవేటరు, 3 సార్లు జీవామృతం వేసిన తర్వాత చేని కనీసం 50 నుంచి 70 పిలకలు వచ్చే అవకాశం వస్తుంది. దిగుబడి కాడికి వచ్చేసరికి నార్మల్ ఉడుపు అయితే 20 బస్తాల నుంచి 25 బస్తాల నుంచి 27 బస్తాలు వస్తుంది. అదే లైన్ సోయింగ్ అయితే 30 బస్తాల నుంచి 32 బస్తాలు వస్తుంది. అదే శ్రీవరి విధానంలో పండించినటువంటి రైతులు శ్రమకి కాకుండా జాగ్రత్తగా శ్రీవరి విధానంలో సన్నకారు రైతులు చేసుకోగలిగితే ఇది ఖచ్చితంగా 35 నుంచి 40 బస్తాల ధాన్యం అనేది దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. తరువాత ఒక గొలుసులో ఉన్నటువంటి గింజల శాతం నార్మల్ వరిలో అయితే 150 ఉంటాయి. అదే లైన్ సోయింగ్లో అయితే 200 నుంచి 220 గింజలు ఉంటాయి. అదే శ్రీవరి విధానంలో అయితే 350 గింజలు, 350 గింజలు కూడా పొల్లు కాకుండా అన్నీ కూడా పాలు పోసుకొని గట్టితనం వచ్చి అన్ని గింజలు నాణ్యతగా తయారయ్యి ఏ తెగులు లేకుండా ఒక పద్ధతిగా కవలు కూడా రాకుండా ఒక పద్ధతిగా ధాన్యాన్ని వచ్చి 40 బస్తాలు దిగుబడి వచ్చే అవకాశం ఒక్క శ్రీవరిలోనే ఉంది. అయితే రైతులు ఈ శ్రీవరి విధానాన్ని ఎందుకు చేయలేకపోతున్నారంటే సరైన సమయంలో ఇది నాటాలి. 8 రోజుల నుంచి 12 రోజుల్లో శ్రీవరి నాటాలి. నాటే అవకాశం రైతులకు ఉండదు. నీరు ఉండకపోవడం, లేకపోతే నీరు ఎక్కువ అవడం అని బోరు వెలస్తో పండించినట్టు భూముల్లో శ్రీవరి చేయొచ్చు. తరువాత శ్రీవరి విధానంలో ఈ కోనోవేట తిప్పడం అనేది పెద్ద పని. రైతు కష్టపడాలి. ఒక 3 సార్లు తిప్పేసరికి కష్టంతో కూడుకున్న పని. ఆ కోనోవేటర్ తిప్పడం అనేది అది సులువైన పని కాదు, దాన్ని తిప్పడం మన సాధ్యం కాదు అనే ఉద్దేశంతో రైతులు శ్రీవరి విధానాన్ని వెనకపెట్టారు. కానీ ఒక 6 కూళ్ళు శ్రీవరి విధానంలో కోనోవేటర్కి పెట్టుకున్న 6 కూళ్ళు 4 బస్తాలు పోయినా మిగతా 6 బస్తాల ధాన్యం శ్రీవరి విధానంలో ఊడిసినటువంటి పంటలో ఎక్కువ దిగుబడి వస్తుందని రైతులు గ్రహించుకోవాలి. దీనికి కేవలం ఆ కలుపుని మళ్ళీ భూమిలో కలపడం వల్లే ఆ శ్రీవరి అలా దుబ్బు కట్టి ఎక్కువ శాతం పిలకలు వచ్చి ఎక్కువ ప్రతి పిలక నుంచి కూడా ఎన్ను వచ్చి ప్రతి ఎన్ను కూడా ఒకే సైజులో వచ్చి ప్రతి ఎన్నుకు కూడా 300 నుంచి 350 గింజలు ఉండి కంకు కట్టినటువంటి ఈ విధానాన్ని రైతులందరూ అవలంబిస్తే ఇంకా మంచి దిగుబడి సాధించుకోగలుగుతాము.
శ్రీవరి సాగు పద్ధతిలో సాగుకు ముందు విత్తన శుద్ధితో పాటు నేలను సిద్ధం చేసుకోవటంలో రైతులు మేలైన విధానాలను పాటిస్తే ఎక్కువ దిగుబడులను సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇందుకోసం నేలను సిద్ధం చేసుకోవటంతో పాటు విత్తనాలను నాటుకునే విధానంలో జాగ్రత్తలు పాటించాలని ప్రకృతి వ్యవసాయ రైతు చిరంజీవి గారంటున్నారు.
శ్రీవరి సాగులో ముందుగా భూమిని మెత్తగా దున్నుకుని దమ్ము చేసి చుట్టూ కాలువలను ఏర్పాటు చేసుకుంటారు. ఇలా తయారైన నేలను బాగా చివికిన మెత్తటి పశువుల ఎరువుని ఒక క్రమ పద్ధతిలో పొరలుగా చల్లుకోవాల్సి ఉంటుంది. దానిపైన మండెకట్టి మొలకెత్తిన విత్తనాలను పలుచగా చల్లుకుంటూ విత్తనాలపై గడ్డితో కప్పేసుకోవాలి. ఈ పద్ధతిలో వరి నారుని 8 నుంచి 12 రోజుల క్రమంలో నాటుకోవటం మంచిదని రైతులు చెప్తున్నారు. ప్రతిరోజు నారుమడికి నీరు చల్లటం వల్ల సుమారు 8 రోజుల్లో 2 నుంచి 3 ఆకులతో వరి నారు దృఢంగా పెరుగుతుంది. నాటుకు ముందుగా మార్కర్ పరికర సహాయంతో ప్రధాన పొలంలో 25 x 25 సెంటీమీటర్ల గుర్తులు వేసుకోవాలి. ఆ తర్వాత పెరిగిన వరి నారుని మట్టితో సహా తీసి ముందుగా వేసుకున్న 25 x 25 సెంటీమీటర్ల గీతల్లో వరి నారును నాటుకోవాలి.
ఈ శ్రీవరి విధానానికి, లైన్ సోయింగ్ విధానానికి, నార్మల్ వరి విధానానికి నేను కొంచెం తేడా చెప్తాను. నార్మల్లో ఒడిసినటువంటి వరికి 30 కేజీల విత్తనాలు అవసరమవుతాయి. ఒక వరి ఒక ఎకరాకి నేను చెప్తున్నటువంటిది 30 కేజీల విత్తనాలు అవసరం ఉంటుంది. అదే లైన్ సోయింగ్లో రైతు ఒడవగలిగితే 20 కేజీల విత్తనాలు సరిపోతాయి. అదే శ్రీవరి విధానంలో ఉడిసినప్పుడు 2 కేజీల విత్తనాలు సరిపోతాయి. ఈ 2 కేజీల విత్తనాలు ఎలాగంటే 2 కేజీల విత్తనాలని తీసుకొని ఒక బకెట్లో నానబెట్టి 48 గంటలు నానిన తర్వాత అది ఒక గుడ్డలో మూట కట్టి ఆ గుడ్డ పైన వేడి నీళ్ళు చల్లి 24 గంటల తర్వాత మొలకలు వస్తాయి. ఆ మొలకల పైన బీజామృతం అనేది ఆ మొలకల్ని గుడ్డతో పాటు ఆ మొలకలు వచ్చినటువంటి ధాన్యాన్ని ఆ గుడ్డతో పాటు బీజామృతంలో ముంచి ఒక 5 నిమిషాలు అది తీసి ఈ లోపల కొంచెం విస్తీర్ణంలో ఆ శ్రీవరి విధానాన్ని నారుకు సరిపోయిన విస్తీర్ణంలో తయారు చేసుకొని అందులో ఘనజీవామృతం వేసి బాగా తడిపి ఈ విత్తనాలని పైన జల్లి పై పైన జల్లి టైప్ 2 ఘనజీవామృతంతో ఆ విత్తనాలను కప్పి దానిపైన వరిగడ్డను కానీ కమ్మలు కానీ వేసి ఒక రోజు 2 రోజులు ఉంచినప్పుడు ఆ శ్రీవరి వరి నారు అనేది బాగా మొలక వస్తుంది. మొలక వచ్చే టైం నుంచి కూడా 8 రోజుల్లో మనము ఈ లోపల దమ్ము రెడీ చేసుకోవాలి. దమ్ము రెడీ అయ్యేసరికి 8 రోజుల్లో ఆకు అందిపోద్ది. ఇక్కడ చూస్తున్నటువంటి ఆకు 12 రోజుల ఆకు. ఈ 12 రోజుల ఆకుని తీసుకొని మనం ఉడవగలిగితే మంచి మళ్ళీ సారాన్ని ఇచ్చి జీవామృతం 4 సార్లు వేసి ఉడవగలిగినప్పుడు సరైన దిగుబడి, మంచి దిగుబడి వచ్చి రైతుకు అనుకూలమైనటువంటి పరిస్థితులను చేకూరుస్తుంది. ఇది నేటి యాజమాన్యంలో చాలా జాగ్రత్తగా తీసుకున్నటువంటి వరి పంట. ఎందుకంటే దీనికి నార్మల్ వరి అంత నీరు అవసరం ఉండదు. దమ్ము పట్టిన తర్వాత 2 రోజులు ఆరగట్టితే భూమి బాగా ఆరిపోయి మార్కరుతో లాగినప్పుడు అచ్చులు వస్తాయి. ఆ అచ్చుల ప్రకారం మనం ఉడవగలగాలి.
అలాంటప్పుడు నీరు పూర్తిగా లేకుండా సమానంగా నల్లతో పట్టి తోలి ఆ పట్టి ప్రకారంగా అచ్చులు వచ్చేటట్టు మార్కర్ లాగి ఆ మార్కర్ ప్రకారం అడుక్కొక మొక్కను ఊడవగలగాలి. ఆ తర్వాత ఇది 10 రోజు ఇది ఉడిసేటప్పుడు కూడా ఒక ఉన్నతమైనటువంటి జాగ్రత్త తీసుకోవాలి. మామూలు సాధారణ వరి అయినప్పుడు ఉడుపుల వాళ్ళు లోపలికి పాతేస్తారు. అది లోపలికి పాతినా పర్వాలేదు, దాని టైం 35 రోజులు దాటిపోయింది కాబట్టి పిలక వచ్చే దశ పోయింది కాబట్టి అది ఎలాగుడిసినా పర్వాలేదు. ఇది పిలక వచ్చే దశ 10 రోజుల నుంచి ఉంది కాబట్టి ఇది పై పైన ఆ మొక్క ఒక్క మొక్కని పెట్టాలి. అది చాలా జాగ్రత్తగా పై పైనే మొక్క పెట్టాలి. అందుకని నీరు పూర్తిగా ఉండకూడదు. అలాగా కొద్దిగా నీరు పెట్టడం ఆపేయడం, ఆ నీటి శాతం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ఇంచి నీరు ఒక అంగుళం నీటికి మించి ఈ శ్రీవరి విధానంలో పొట్ట వచ్చే దశ వరకు కూడా ఉంచకూడదు. కలుపు వచ్చినప్పుడు ఆ కలుపు నివారణ కోసం మనం మా వీటలు వాడతాం కాబట్టి సరిపోద్ది. మెట్ట ప్రాంతంలో వేసుకుంటే శ్రీవరి అనుకూలమైన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ముంపుడు పొలానికి ఈ శ్రీవరి ఉడవలేరు. ముంపుడు పొలం కానీ లేకపోతే పల్ల పొలాలు కానీ ఇది ఉడిస్తే ఆ వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు ఇది మునిగిపోవడం, నీరు తగినంత రీతిలో ఉండకపోవడం జరుగుతుంది. కాబట్టి మెట్టు పొలంలోనే ఇది శ్రీవరి పండుతుంది. మెట్టు పొలంలో బోర్లు ఉండే దగ్గర, కాలువలు ఉండే దగ్గర ఈ శ్రీవరిని ఉడుచుకుంటే చాలా ఉన్నతమైన దిగుబడి వస్తుంది. శ్రీవరి విధానం అనేది ఒక విధానం. ఇది దీనికి విత్తనం ఏ విత్తనమైనా పర్వాలేదు. ఏ విత్తనం మీరు ముదుగు రకాలు వేసుకోవచ్చు, సన్నం రకాలు వేసుకోవచ్చు, ఏ రకాన్నైనా వేసుకోవచ్చు. కాకపోతే ఈ విధానాన్ని శ్రీవరి విధానం అంటారు. ఇది విత్తనంకి సంబంధం లేదు. అందుకని మనము చేసేటప్పుడు ఈరోజు సన్నపు రకాలకు ఉన్నటువంటి వాల్యూ మామూలుగా లేదు కనుక మనం అన్ని విధాలుగా ఇది జాగ్రత్తగా రైతుని చిన్నపిల్లడు పెంచినట్టు పెంచుతాడు కాబట్టి ఒక సన్నపు రకాలని ఇది వేసుకుంటే ఆ దిగుబడి కూడా 40 బస్తాలు వచ్చినప్పుడు ధాన్యం రేటు కానీ బియ్యం రేటు కానీ బాగుంటుంది కాబట్టి మంచి ఆదాయాన్ని రైతుకు వస్తుంది. అలాగే శ్రీవరి విధానానికి చేసేటప్పుడు ఉన్నటువంటి పొలం గట్లు చాలా పద్ధతిగా వెడల్పుగా చేసుకొని ఆ వెడల్పు గట్టు పైన కూరగాయలు, పళ్ళు మొక్కలు ఇలాంటివన్నీ పెట్టుకున్నప్పుడు అదనపు ఆదాయం అనేది మనకి వస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపించినటువంటి ఎకరా విస్తీర్ణం కూడా ఈ చుట్టూ ఉన్నటువంటి గట్లు 4 అడుగులు విస్తీర్ణంలో గట్లు వెడల్పు చేసుకున్నాం. 4 అడుగులు, 5 అడుగులు, 2 గట్లు 5 అడుగులు వెడల్పు, 2 గట్లు 3 అడుగులు వెడల్పు చేసుకున్నాం. చేసుకున్నప్పుడు ఆ పై గట్టు నుంచి పళ్ళు మొక్కలన్నీ పెట్టుకున్నాం. బొప్పాయి పెట్టాం, మామిడి పెట్టాం, ఇలాంటివన్నీ పెట్టాము. తర్వాత కింద రెండవ లైన్లో చిక్కుడు, బీర పాదులు పెట్టి కర్రలు కడతాం. అలాగే ఆ చుట్టూ గట్టు చుట్టూ కర్రలు కట్టి పాదులు వస్తాయి. ఇది పొట్టొచ్చే టైంకి మంచి కాపుతో పాదులన్నీ విరబాకుతాయి. ఇలా చేసుకుంటాం. ఈ ఈ 40 అడుగుల గట్టులో మేము ఆకుకూరలు పెట్టుకుంటాం. తిండికి సరిపోయిన, మా భోజనానికి సరిపోయిన ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ, తీగజాతి కూరలు కానీ మేము తినగా మిగతావి కనీసం ఈ పంట వచ్చే టైంలో కనీసం ఒక 15,000 10,000 రూపాయలు కూరగాయలు అమ్ముకొని ఈ ఉడిసే విధానంలో పెట్టుబడి అంతా కూడా దమ్ముకూళ్ళు, ఉడుపుకూళ్ళు ఇవన్నీ కలిపి ఆ గట్టు పైన మేము ఆదాయం తీసుకొని ప్రధాన పంటలో వచ్చినటువంటి లాభాన్ని మేము అనుభవించగలుగుతాం.
శ్రీవరి సాగు పద్ధతిలో రైతులు అధిక నీరు నిల్వకుండా జాగ్రత్తలు పాటిస్తూ పంటకు కావాల్సిన మోతాదులో నీటిని అందిస్తే రైతుకు మేలు కలుగుతుందని వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు. ఇక పంట పెరిగే కొద్దీ కలుపు నివారణలో భాగంగా చిన్న చిన్న యంత్ర పరికరాలను వినియోగిస్తూ సులువుగా కలుపుని కంట్రోల్ చేసుకోవచ్చని అధికారులు చెబుతున్నారు.
వరి సాగులో కోనో రోడోవీడర్ వాడకం వల్ల వరి మొక్క వేళ్లకి బాగా ఆక్సిజన్ అందుతుంది. తద్వారా సూక్ష్మజీవులు అభివృద్ధి చెంది నత్రజనిని స్థిరీకరిస్తాయి. వీటితో పాటు నీటి యాజమాన్య పద్ధతిలో భాగంగా నీరు నిలవలేకుండా ఉండేలా ప్రతి 2 మీటర్లకు ఒక కాలువను ఏర్పాటు చేసుకోవాలి. దీంతో పాటు సేంద్రియ ఎరువులను వినియోగించటం ద్వారా ఆరోగ్యకరమైన వరి సాగు చేసుకుంటూ రైతులు మంచి దిగుబడుల్ని సాధించగలుగుతారని ప్రకృతి వ్యవసాయ అధికారి రేవతి అంటున్నారు.
మనం ఈరోజు శ్రీవరి గురించి మాట్లాడుకోవడానికి రావటం జరిగింది. శ్రీవరి అని అంటే ఇది ఒక పద్ధతి. శ్రీ అంటే సిస్టమ్ ఆఫ్ రైస్ ఇంటెన్సిఫికేషన్. వరిలోని మనం చేసే యాజమాన్య పద్ధతుల్లో వరిని ఎక్కువ పండించటానికి మనం ఒక పద్ధతిని పాటించడం. అది ఏమిటంటే శ్రీవరి పద్ధతిలో తక్కువ నీరు, తక్కువ విత్తనాలతో మనము ఈ ఎక్కువ దిగుబడులు సాధించడానికి అవలంబించే ఒక పద్ధతి. అయితే ఇందులో మనం ప్రధానంగా చూసుకోవాల్సింది నారుని పెంచటం, ఆ నారుని తీసుకెళ్ళి ఉడిపించటం. ఈ రెండు కూడా కొద్దిగా లేబర్తో కూడుకున్న పనులు అయినా కూడా ఇవి కానీ సక్రమంగా చేయగలిగితే అత్యధికమైన దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ శ్రీవరిలోని మనం ప్రాక్టీస్ చేయాల్సిన ఒక్కొక్క పద్ధతిని కానీ మనం చూసుకున్నట్టయితే ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో శ్రీవరికి నారుకి కానీ మనం చూసుకున్నట్టయితే విత్తనాలని బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవటం, అలాగే నారు పెంచడం కూడా సాధారణమైన వరి పద్ధతిలో కాకుండా మిరపని నారు పెంచేటట్టుగా ఎత్తు నారుమడులు తయారు చేసుకొని ఆ నారుమడుల్లో ఏ రకమైన బెడ్డలు పెళ్ళలు ఏమీ లేకుండా భూమిని పూర్తిగా మెత్తగా చేసి అందులోని నానబెట్టిన విత్తనాలను కానీ వేసుకొని దాని మీద ముందు ఒక వరుస ఘనజీవామృతం వేసుకొని విత్తనాలు వేసి మరల పైన కూడా ఈ ఘనజీవామృతం పొరను కానీ వేసుకున్నట్లయితే మనకి మంచి నారుమడి తయారవటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ నారుమడిని ఎత్తు నారుమడితో పాటు అరిటాకు మీద కానీ అరటి డొప్పల మీద కానీ వేసినట్టయితే లేత నారుని తీయటానికి మనకి అవకాశం ఉంటుంది.
శ్రీవరిలో మనం 8 రోజుల నుంచి 12 రోజుల నారునే తీసుకువెళ్ళి ప్రధాన పొలంలో ఉడవడం అన్నది జరుగుతుంది. అలాంటప్పుడు నారుమడిని మనము ట్రేస్లో కానీ లేదా అరటి డొప్పల్లో కానీ ఇలాగ పెంచుకున్నట్టయితే మనము తీయటానికి అవకాశం ఉంటుంది. 8 రోజులు నారుమడి అంటే అప్పటికి 2 ఆకులు మాత్రమే మనకి వచ్చి ఉంటాయి. కాబట్టి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రధాన పొలం తయారీ కూడా సాధారణ పొలం తయారీలాగే చేసుకుంటారు, కానీ ఇందులో లెవెలింగ్ అన్నది పూర్తిగా ఎక్కడ ఒక చోట నీరు నిలబడిపోవడము, ఒక చోట ఎత్తుగా ఉండటం ఇలా కాకుండా అంతా ఒకే లెవెల్లో ఉండేటట్టుగా మనము లెవెలింగ్ అన్నది చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక చోట ఎత్తు ఉందనుకోండి, అక్కడ నీరు అందుబాటులో లేకపోవటం, అలాగే లోతు ఉంటే అక్కడ నీరు నిలబడిపోవటము, దానివల్ల నారు ఒక్కొక్కసారి కుళ్ళిపోవటం కూడా జరుగుతుంది. ఆ ఇబ్బంది లేకుండా పూర్తిగా చక్కగా చదును చేసుకోవాల్సి ఉంటుంది. మనము ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో PMDSని 18 నుంచి 30 రకాల విత్తనాలు వేయించడము, వాటిని దమ్ము మడిలో కలిపి దున్నటము, 3-4 సార్లు రోటోవేటర్తో కొట్టించి దమ్ము చేయించడం చేస్తున్నాము. చేసిన తర్వాత ఈ నారుని, చాలా లేత నారుని ఇక్కడ మనకి భూమిలో నాటడానికి 25 సెంటీమీటర్లు 25 సెంటీమీటర్లు డిస్టెన్స్లో మనము నారు నాటడం జరుగుతుంది. సాధారణ పద్ధతిలో మనం చూసుకున్నట్టయితే 10 × 15 సెంటీమీటర్లో మనం నారు నాటడం జరుగుతుంది. అలా చూసుకుంటే చదరపు మీటర్కి 55 వరకు మనకి ఈ కుదుళ్ళు అన్నది రావటం జరుగుతుంది. అదే మనం శ్రీవరిలో ఎక్కువ స్పేసింగ్లో నాటుకున్నట్లయితే శ్రీవరిలో మనకి చదరపు మీటర్కి 16 మణులు మాత్రమే వస్తాయి. 16 మణులు వచ్చినా కూడా ఇది లేత నారును వినియోగించడము, స్పేసింగ్ ఎక్కువగా ఉండటం వలన దుబ్బు కట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మనము ఒక వరి పంటను కానీ చూసుకున్నట్లయితే మధ్యకాలిక రకాలు ఇప్పుడు ఖరీఫ్లో ఎక్కువ మధ్యకాలిక రకాలే వేస్తున్నారు. ఈ మధ్యకాలిక రకాలు కానీ చూసుకున్నట్టయితే 145 నుంచి 155 రోజుల వరకు పంటకాలం ఉంటుంది. మన సాధారణ పద్ధతిలో మొదటి 30 రోజులు ఈ శ్రీవరి పద్ధతిలో మనము ఈ ఊడ్పు జరిగేసరికి చదరపు మీటర్లో 16 మొనలే ఉన్నప్పటికీ ఎక్కువ దూరము, అలాగే ఎక్కువ ఇది ఉండటం వలన లేత నారు ఎక్కువ దూరం ఉండటం వలన ఎక్కువ పిలకలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మనము సాధారణంగా ఈ మధ్యకాలిక రకాల్లో కానీ చూసుకున్నట్లయితే 140 150 రోజులు పంటకాలం ఉంటుంది. 150 రోజుల పంటకాలంలో వరి దాదాపుగా 30 నుంచి 35 రోజుల వరకు నారుమడిలోనే ఉండడం అన్నది జరుగుతుంది. అలాగే చివరి 60 రోజుల్లో వరి మరి పిలకలు పెట్టుకోవటం కానీ ఏమీ ఉండదు, వచ్చిన వెన్ను గట్టిపడడమే జరుగుతుంది. కాబట్టి 90 రోజుల్ని 150 రోజుల్లో 90 రోజులను తీసేస్తే మిగతా 60 రోజులు మాత్రమే ఉంటుంది వరి పిలకలు పెట్టుకోవడానికి. ఆ 60 రోజుల్లో కూడా వరి నారు తీసి మళ్ళీ ప్రధాన పంటల్లో ఊడ్చేటప్పుడు అక్కడ ఈ మొన అక్కడ నాటుకోవటం, అలాగే వేళ్ళు అక్కడ కింద నాటుకోవటం, కింద గాలి సంచులు తయారు చేసుకోవటానికి వీటికి ఎక్కువ ఎనర్జీని మొక్క అనేది వినియోగిస్తుంది. అలాగే దానికి కూడా దాదాపుగా ఒక 5 రోజుల నుంచి 6 రోజుల కాలం పట్టేస్తుంది. ఆ షాక్ నుంచి మొక్క బయటికి రావడానికి అంత టైం పడుతుంది. కాబట్టి మనకి సాధారణ వరి పంటలో కానీ మనం చూసుకున్నట్టయితే చివరి 60 రోజులు, మొదటి 30 రోజులు, మధ్యలో 10 రోజులు వరి పంటకి మనం దుబ్బు పెట్టుకునే అవకాశమే ఇవ్వట్లేదు. అదే మనం శ్రీవరిలో చూసుకున్నట్టయితే కేవలం 8 నుంచి 12 రోజులు నారే నాటుతున్నాము, లేత నారు నాటుతున్నాం. కాబట్టి నారు ప్రధాన పంటలో నిలదొక్కుకోవడానికి మనం అవకాశం కల్పిస్తున్నాము. అలాగే చివరి 60 రోజులు వదిలేసినా కూడా ఆ 60 ప్లస్ ఇదొక 10 రోజులు 70 రోజులు వదిలినా కూడా మిగతా మనం 80 రోజులు వరికి పిలకలు పెట్టుకోవడానికి మనము చక్కటైన అవకాశాన్ని కల్పిస్తున్నాం. దీనివలన ఏంటంటే ఎక్కువ పిలకలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ శ్రీవరిలో మనం సాధారణంగా చూస్తే 30 పిలకలు అన్నది కామన్గా వస్తుంది. 30 నుంచి 50 పిలకలు అన్నది మనం గమనిస్తూ ఉండవచ్చు. అలాగే కొన్ని చోట్ల 70-80 పిలకలు కూడా ఈ ప్రాంతంలో మనం గమనించడం జరిగింది. ఈ విధంగా ఎక్కువ పిలకలు రావటము, అలాగే ఈ దూరం ఎక్కువగా ఉండటం వలన గాలి వెలుతురు కింద వరకు భూమి వరకు వెళ్ళటము, దీనివలన చీడపీడలు రాకపోవటం, అలాగే ఇంత సిస్టమేటిక్గా మనం వేస్తున్నప్పుడు ఆర్గానిక్ మోడ్లో ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లోని మనము అన్ని రకాలైన ఘనజీవామృతము, ద్రవజీవామృతము, బీజామృతంతో విత్తన శుద్ధి, రకరకాల కషాయాలు ఇవన్నీ ఇవ్వటం వలన వరి మరింత దుబ్బు కట్టుకొని ఎక్కువ ఎక్కువ వెన్నులు రావటం, అలాగే వెన్ను సైజు కూడా పెద్దది రావటము, వచ్చిన వెన్నులో గింజలు ఎక్కువ ఉండటము, తాళ్ళు గింజలు తక్కువగా ఉండటము, వీటిని అన్నింటినీ గమనించడం జరిగింది. దీనివలన అధిక దిగుబడి రావటమే కాకుండా గింజ విరగకుండా నిలబడడం కూడా మనం గమనిస్తున్నాం.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.